Hello everyone, welcome back to our channel. మన వీడియోస్ చూసే వాళ్ళల్లో ఒక 50% వరకు తెలుసు మేము ఏం చేస్తాం ఏంటి అని చెప్పేసి. దానికి సంబంధించి ఈరోజు ట్రైనింగ్ తీసుకోవడానికి మన ఊరికి దగ్గరలో ఉన్న నర్సరావుపేటకైతే వెళ్తున్నాము. అక్కడ ఏంటో స్పెషల్ మీ అందరికి తెలుసు కదా, కామెంట్ చేసేయండి. వీడియో ఎండ్ వరకు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మన ఛానల్లో మీరు ఎలాంటి కంటెంట్ చూడాలనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. Let's get started.
ఇక్కడ వచ్చేసి మేము ట్రైనింగ్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. దానికోసమే బ్యాగ్ ప్యాక్ చేస్తున్నాను. బుక్, పెన్ను ఇంకా వాటర్ బాటిల్ అయితే కంపల్సరీ కావాలి. నేనైతే వాటర్ అయితే చాలా ఎక్కువ తాగుతాను. బాలాజీ ఏమో వెళ్ళే ముందే హడావుడి చేసేస్తారు. ఎక్కడికైనా వెళ్ళాలి అంటే దానికి ముందు ఇద్దరికి ఇంట్లో ఒక చిన్న మినీ యుద్ధమే జరుగుతుంది. థంబ్నెయిల్ చూశారు కదా, అదే అండి కోటప్పకొండకే వెళ్తున్నాము. ఎలానో ట్రైనింగ్ కోసం ఇంత దూరం వెళ్తున్నాం కదా అని కోటప్పకొండకు కూడా వెళ్దాంలే అని ప్లాన్ చేసుకున్నాము. ఇదే ఫస్ట్ టైం కాదండి, ఇంతకు ముందు చాలాసార్లే వెళ్ళాము. కానీ ఫస్ట్ టైం అయితే మా స్కూల్ డేస్లో మా టీచర్స్ తీసుకెళ్లారు. మా ఫ్రెండ్స్ అందరితో కలిసి బస్ జర్నీ చేయడం అదే ఫస్ట్ టైము. ఆ రోజైతే బస్లో సాంగ్స్ పాడుకుంటూ డ్యాన్స్ వేసుకుంటూ ఫ్రెండ్స్తో కలిసి ఒక డే అంతా స్పెండ్ చేసి ఫుల్గా ఎంజాయ్ చేశాము. మళ్ళీ ఎప్పుడు కోటప్పకొండకి వెళ్ళాలి అన్న ఆ డేసే గుర్తొస్తాయి. మేమైతే ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయాం కదా, ఇంట్లో టిఫిన్ ఏం ప్రిపేర్ చేయలేదు. అందుకే ఈ హోటల్ దగ్గర ఆగాము. మార్నింగ్ మార్నింగ్నే ఆయిల్ ఫుడ్ ఎందుకులే అని ఇడ్లీ అయితే తీసుకున్నాము. ఈ హోటల్ వచ్చేసి నకరికల్లు వెళ్ళే దారిలో రోడ్డుకి లెఫ్ట్ సైడ్ ఉంటుంది. కొండారెడ్డి బిర్యానీ హోటల్ పక్కన మామిడి చెట్టు కింద ఉంటుంది. ఇక్కడ టిఫిన్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు ట్రై చేయండి. పాపం ఈ రోజుకైతే బాలాజీ నా కోసం కెమెరామెన్ డ్యూటీ అయితే చేస్తున్నారు. ఇంకా టిఫిన్ చేసేసి ఫస్ట్ కోటప్పకొండకే వెళ్దాం అనుకున్నాం, కానీ టైం సరిపోదని చెప్పేసి ముందు ట్రైనింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇక్కడైతే శివుడు, పార్వతి, వినాయకుని విగ్రహాలు అయితే ఎంత బాగున్నాయో. ఫైనల్గా అయితే కొండ దగ్గరికి రీచ్ అయిపోయాము. ఇది వచ్చేసి కోటప్పకొండ ఎంట్రన్స్లో వచ్చేసి ఇలా ఉంటుంది. మనము కొండపైకి వెళ్ళాలంటే ఇక్కడ వరకు మనకు బస్సు, ఆటో మన ఏదైనా ఉండొచ్చు. కానీ ఎంట్రన్స్ నుంచి పైకి వెళ్ళాలంటే మన ఓన్ వెహికల్ కంపల్సరీ ఉండాలి. మనం తీసుకెళ్లే వెహికల్ని బట్టి టికెట్ చేంజ్ అవుతుంది. మనమైతే బైక్ వేసుకెళ్ళాం కదా, బైక్ వచ్చేసి 10 రూపీస్ టికెట్. కారు, బస్సు ఇలా మనం తీసుకెళ్ళిన వెహికల్ని బట్టి టికెట్ ప్రైస్ అయితే చేంజ్ అవుతుంది. కొండపైకి వచ్చే దారిలో దేవుని విగ్రహాలు అయితే చాలానే ఉన్నాయి.
కొండపైకి వెళ్ళేసరికి వర్షం అయితే బాగా పడుతుంది. ఇక్కడ వచ్చేసి మన బ్యాక్ సైడ్ అయితే పిల్లలు ఆడుకునే ప్లే ఏరియా, ఇంకా జూ పార్క్ అయితే ఉన్నాయి. దీనికి ఇంకొంచెం పైకి వెళ్తే దేవుడి గుడి అవి ఉన్నాయి. మనం ఫైనల్ గా పైకి వచ్చేసరికి వర్షం అయితే బాగా పడుతుంది. నేనైతే ఫుల్ వీడియో పెడదాం అనుకున్నాను, కానీ ఈ వర్షం కారణంగా మనం పైకైతే వెళ్ళలేకపోయాము. ఇది వచ్చేసి పిల్లలు ఆడుకునే ప్లే ఏరియా. ఎలానో ఇంత దూరం వచ్చాం కదా అని చెప్పేసి జూ పార్క్ లోకి అయితే వెళ్ళాము. అదే బాలాజీ ఇక్కడ టికెట్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నారు. ఈచ్ పర్సన్ కి వచ్చేసి పర్సన్ కి 20 రూపీస్ టికెట్. ఇక్కడ స్టార్టింగ్ లోనే బోర్డు ఉంది చూసారా, జంతువులకి పక్షులకి మన దగ్గర ఉన్న తినుబండారాలు పెట్టరాదు అని చెప్పేసి. ఇక్కడ స్టార్టింగ్ లో కొండముచ్చుంది, దానికే హాయ్ చెప్తున్నాము. ఏదో అలా చెప్తూ నించున్నాం, కానీ దాని ముందు నించోవాలంటే చాలా భయం వేసింది. అదే మా హస్బెండ్ అంటున్నారు, టికెట్ తీసుకుంది ఇక్కడ నించోడానికేనా పదా అని అయితే అంటున్నారు.
ఇద్దరికి 40 రూపీస్. వాటిని అట్రాక్ట్ తీయు.
ఇక్కడ నెమలులు చూడండి ఎంత బాగున్నాయో.
దగ్గరకు రా.
మూడున్నాయమా?
మూడు ఉన్నాయి. పా.
అబ్బా అమ్మ మిమ్మల్ని నాటి అయ్యిందికి ఎగిరిపోతాయమ్మా పైన.
ఉమ్.
ఇక్కడైతే చిటిపొట్టి తాబేళ్ళు ఉన్నాయి, అసలు కదలడమే లేదు, ఎంత బాగున్నాయో కదా. ఇంకొంచెం ముందుకెళ్తే ఒకటే ముసలి ఎంత పెద్దగా ఉందో చూడండి. వామ్మో, తన కళ్ళు చూస్తేనే భయమేస్తుంది. మా హస్బెండ్ అంటున్నారు, ఏంటి దాన్ని తింటావా ఏంది అలా ఉరిమి చూస్తున్నావు అంటున్నారు. మనం దాన్ని చూస్తేనే భయం వేస్తుంది, మనం ఎలా తింటాం చెప్పండి. అబ్బా, ఈ క్రియేటివిటీ అంతా మా ఆయనదే. చూడండి ఎలా తీసారో దీన్ని వీడియో. ఇక్కడ వచ్చేసి దీనికి కొంచెం ముందుకెళ్తే మనకి ఓన్లీ ఫిషెస్ ఉంటాయి. ఈ ప్లేస్ని ఏమంటారో కామెంట్ చేసేయండి. ఇక్కడ ఎంట్రన్స్ చూడండి, కలర్ పెయింటింగ్స్తో ఎంత అట్రాక్టివ్గా ఉందో. మా హస్బెండ్ అదే చెప్తున్నారు, ఇక్కడ కానీ చూసుకుంటూ నడవకపోతే మూతి పళ్ళు రాలిపోతాయి అని చెప్పేసి. అబ్బా, ఈ ఏనుగు కనుబొమ్మ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ స్టార్టింగ్లోనే పెయింటింగ్స్తో ఫస్ట్ అక్కడ మనకు వచ్చేసి కొన్ని యానిమల్స్ బొమ్మలే నించోబెట్టారు, కానీ అవి రియాలిటీగా ఉన్నట్టే కనిపిస్తున్నాయి. అందుకే వెళ్ళడానికి ముందు వాళ్ళ పర్మిషన్ అడుగుతున్నాను, ఏంటి అవి నిజంగా బొమ్మలేనా అని చెప్పేసి. అదేంటక్క నువ్వు వాళ్ళని అడుగుతున్నావు, అంతకు ముందు వెళ్ళావుగా అని అంటారేమో. ఏమో అండి, చాలా ఇయర్స్ బ్యాక్ వెళ్ళాం కదా, అది ఇంకా గుర్తులేదు, అందుకే వాళ్ళని మళ్ళీ అడిగి పర్మిషన్ తీసుకుంటున్నాను.
ఇక్కడైతే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫిషెస్ ఎంత బాగున్నాయో కదా. మీకు చూపించలేదు కదా, మన ఇంట్లో అయితే చిన్న మినీ ఫిష్ టబ్ అయితే ఉంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వీడియో చేస్తాను. ఇక్కడైతే ఈ వెదర్లో మాకు ఏ యానిమల్స్ కనిపించడం లేదు, కానీ నేనైతే ఈ వర్షంలో బాగా ఎంజాయ్ చేస్తున్నాను. పెళ్ళికి ముందు మా నాన్న అయితే అంతగా ఏం బయటికి పంపించరు, పంపించేవాళ్ళు కానీ ఎక్కువ ఏం బయటికి పంపించరు. కానీ పెళ్లి తర్వాత అంటే బాలాజీకి నాకు ఉన్న సేమ్ హ్యాబిట్, ఇద్దరికి కలిసి బయట తిరగడం అంటే చాలా ఇష్టం. ఇక్కడైతే కొంచెం వెళ్ళే దారిలో అక్కడక్కడ గుహలైతే ఉన్నాయి ఏమో. ఇక్కడైతే ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత స్టెప్స్ అయితే ఉన్నాయి. ఈ ప్లేస్ అయితే ఫొటోస్కి ఇంకా వీడియోస్కి, ఈ మధ్య పెళ్ళిళ్ళకి ఫోటోషూట్ కూడా తీపించుకుంటున్నారు కదా, అలాంటి వాళ్ళ కోసం అయితే ఇది మంచి స్పాట్ అని అయితే చెప్తాను. ఇక్కడ వచ్చేసి ఇంకొంచెం ముందుకెళ్తే కుందేళ్ళు ఇంకా చాలా పావురాలు అయితే ఉన్నాయి. కానీ మనకి ఇక్కడ దాకా వచ్చేసరికి ఎనర్జీ కూడా డౌన్ అయిపోయింది. ఇంకా వెదర్ కూడా మనకి సహకరించడం లేదు. వర్షం అయితే బాగా పడుతుంది, అందుకే రిటర్న్ అయిపోతున్నాము. కానీ ఒక చిన్న డిసప్పాయింట్, ఇంత దూరం వచ్చి మనమైతే పైదాకా వెళ్ళలేకపోయాము. అదే అండి కొండ దగ్గరికి. ఇంకా మేమైతే రిటర్న్ అయిపోతున్నాము. ఫుల్ వీడియో నచ్చితే గనక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అంతే ఇంకా వీడియో. Bye bye.